అది ఒక చిన్న పల్లె. అక్కడ శాంతమ్మ అనే మహిళ చిన్న ఇంట్లో నివసించేది. ఆ ఇల్లు వర్షం పడితే తడిచేది. ఆమెకి ఇద్దరు కూతుర్లు, Chandrika, హరిత. శాంతమ్మ భర్త కూతుర్లు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయాడు. అప్పట్నుండి శాంతమ్మ కూలి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేది. అక్కాచెల్లెళ్ళు చాలా చక్కగా ఎలాంటి గొడవలు పడకుండా ఇంట్లో పనులు చేసేవారు. ఒకరోజు శాంతమ్మ
Chandrika, నేను పనికి వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగేనమ్మా. చెప్పడం మర్చిపోయాను Chandrika, నాకు వంకాయ కూర తినాలనిపిస్తుంది. పనికి వెళ్ళొచ్చేలోపు చేసి పెట్టమ్మా. ఇంట్లో కూరగాయలేం లేవమ్మా. సరేలే, నేను వెళ్ళి కూరగాయలు తెచ్చి నీకోసం వండుతాను. అలాగే Chandrika, మరి నేను వెళ్తున్నాను.
అని శాంతమ్మ పనికి వెళ్ళిపోతుంది. Chandrika తన చెల్లెలు హరిత ఇంటి బయట పెరట్లో ఉంటే అక్కడికి వెళ్తుంది. హరిత ప్రకృతి ప్రేమికురాలు, ఎప్పుడూ పెరట్లోనే ఉంటుంది.
ఏంటి చెల్లి, ఎప్పుడు పెరట్లోనే ఉంటావు? నీకు తెలుసు కదక్కా, నాకిలా ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేయడం అంటే ఇష్టమని. మన పెరట్లో చూడు ఎంత అందంగా ఉన్నాయో మొక్కలు. ఇలా చాలక్క ప్రకృతిని చూస్తూ బ్రతికేస్తాను
అని అంటుంది హరిత. అందుకు బదులుగా Chandrika,
ఏంటి ఈ ప్రకృతి పిచ్చి నీకు? ఎంత చెప్పినా నువ్వు మారవు కదా. అక్క, నీకు ఒకటి చెప్పనా? ఏంటో చెప్పు. నాకు ఒక ఐడియా వచ్చింది. మనం చెట్టు మీద ఇల్లు కట్టుకుంటే ఎలా ఉంటుందంటావ్?
హరిత చెప్పిన ఐడియా విని Chandrika కి నవ్వొస్తుంది.
నీకు ఖచ్చితంగా పిచ్చి పట్టింది చెల్లి, లేకపోతే చెట్టు మీద ఇల్లు ఎలా కడతావు? ఇలాంటి ఐడియాలు పక్కన పెట్టు. అమ్మకి వంకాయ కూర తినాలనిపిస్తుందంట. మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళి వంకాయలు తీసుకురావాలి. పద వెళ్దాం. సరే అక్క, వెళ్దాం. చాలా రోజులైంది వంకాయ కర్రీ తిని.
అలా అక్కా చెల్లెలిద్దరూ మాట్లాడుకుంటూ మార్కెట్ వైపు వెళ్తారు. అందులో కూరగాయలమ్మే యాదగిరి Chandrika ని పిలుస్తాడు. అమ్మగారు, ఇలా రండి, నా దగ్గర ఫ్రెష్ కూరగాయలున్నాయి, తోట నుండి ఇప్పుడే తెచ్చాను అని పిలవగానే Chandrika, హరిత యాదగిరి కూరగాయల కొట్టు దగ్గరికి వెళ్తారు.
ఏంటి యాదగిరన్నా, ఎలా ఉన్నావు? వంకాయలున్నాయా?
బాగున్నాను తల్లి, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి వంకాయలు.
ఎంతకిస్తావన్నా?
మీరు రోజు వచ్చేవాళ్లే కదమ్మా, మీకు తక్కువ చేసి ఇస్తాను గాని తీసుకోండమ్మా అని అనగానే Chandrika,
అన్నా, 1 కిలో ఇవ్వండిలే చాలు.
అలాగే తల్లి అని కిలో వంకాయలు ఇస్తాడు యాదగిరి. ఆ వంకాయలు తీసుకుని ఇంటికి వెళ్తారు అక్కా చెల్లెళ్ళు.
అక్క, నువ్వెళ్ళి వంట చేసే, ఈలోపు నేను ప్రకృతిని ఎంజాయ్ చేస్తా.
Chandrika తన మనసులో
ఏంటో దీని పిచ్చి రాను రాను మరీ ఎక్కువైపోతుంది
అని అనుకుంటుంది. ఇక Chandrika వెళ్ళి వంట చేస్తుంది. ఆలోపే పనికెళ్ళిన శాంతమ్మ తిరిగి ఇంటికొస్తుంది.
అమ్మా Chandrika, చెప్పమ్మా, వంకాయ కూర చేశావా? చేశానమ్మా. సరే తల్లి, నువ్వెళ్ళి హరితని బిలు, అందరం కలిసి తిందాం.
శాంతమ్మ అలా అనగానే Chandrika హరితని తీసుకొస్తుంది. అలా ముగ్గురు కలిసి వంకాయ కూర తింటూ సరదాగా మాట్లాడుకుంటారు. శాంతమ్మకు తాను చిన్నప్పుడు తిన్న వంకాయ కూర గుర్తొస్తుంది.
అమ్మా, నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటమ్మా అది? మనం చెట్టు మీద ఇల్లు కట్టుకుందామమ్మా. చెట్టు మీద ఇల్లా?
అని ఆశ్చర్యంగా అంటుంది శాంతమ్మ.
అవునమ్మా, అప్పుడు మనం చెట్టు మీదే ఉండొచ్చు, ప్రకృతిని ఎంజాయ్ చేయొచ్చు కదా
అని ఆనందంగా చెప్తుంది హరిత. ఆ మాటలు విన్న శాంతమ్మకి ఏమీ అర్థం కాలేదు. ఆ రోజు నుండి హరితకి చెట్టు ఇల్లు పిచ్చి ఎక్కువైపోయింది. అలా ఒకరోజు పెద్ద గాలి వర్షం. ఆ వర్షానికి Chandrika వాళ్ళ ఇంట్లోకి నీళ్ళొచ్చేస్తాయి
అయ్యో, మొత్తం నీళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలి? Chandrika, మనకున్న ఒక్క ఆస్తి ఇల్లు మాత్రమే. అవునమ్మా, మన పెరట్లో ఉన్న మొత్తం నీళ్లు వచ్చేసాయి. మొక్కలు కూడా వంగిపోయాయమ్మా. ఈ ఒక్క మర్రి చెట్టు తప్ప అన్నీ వంగిపోయాయి
అని అంటుంది Chandrika. అలా ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటారు. కొద్దిసేపటికి హరిత తన ఐడియా గురించి చెప్తుంది.
అమ్మా, మన ఇంటి నిండా నీళ్లున్నాయి. మన పెరట్లోని మొక్కలు కూడా పాడైపోయాయి. ఇప్పుడు మనకి మిగిలిన ఒకే ఒక్క ఆస్తి ఈ మర్రి చెట్టు, అంతే కదమ్మా. అయితే ఇప్పుడేం చేద్దామంటావు హరిత? అమ్మా, చెట్టు మీద ఒక చిన్న ఇల్లు కట్టుకుందాం. వర్షం పడినా నీళ్లు రావు కదా. ఇప్పుడు మనకున్న మార్గం ఇదొక్కటే కదా. సర్లే హరిత, నువ్వు చెప్పినట్లే చేద్దాంలే
అని శాంతమ్మ అనగానే హరిత సంతోషపడుతుంది. తన కోరిక నెరవేరుతుంది అనుకుంటుంది.
సరే అమ్మా, మీరు మన చెట్టిల్లు కోసం కట్టెలు తీసుకుని రండి. అలాగే తల్లి
అని Chandrika, శాంతమ్మ కట్టెల కోసం వెళ్తారు. హరిత తన చెట్టు ఇల్లు కోసం ప్లాన్లు వేస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి Chandrika, శాంతమ్మ కట్టెలు తీసుకొస్తారు.
ఇవిగో హరిత, ఇవి సరిపోతాయా? ఇంకేమైనా తీసుకురావాలా? సరిపోతేలమ్మా, ఇంకా మనం మొదలు పెడదామా ఇల్లు కట్టుకోవడం? అలాగే హరిత. అమ్మ, నేను చెట్టు పైకి వెళ్తాను. అక్క, నువ్వు కిందుండి నా కట్టెల పైకి అందించండి. సరే చెల్లి.
హరిత చెట్టుపైకి ఎక్కుతుంది. కట్టెల్ని Chandrika ఒక్కొక్కటిగా అందిస్తూ ఉంటుంది. శాంతమ్మ కూడా సహాయం చేస్తూ హరితను జాగ్రత్తగా ఉండమని చెబుతూ ఉంటుంది. అలా మొదలైన చెట్టు ఇల్లు ప్రయాణం చిన్నగా మొదలవుతుంది.
అక్క, ఇక ఇవాల్టికి చాలు, రోజు రోజు కొంచెం కొంచెం కట్టుకుందాం. సరే చెల్లి, కొంచెంసేపు రెస్ట్ తీసుకో.
చెట్టు మీద ఇల్లు కడుతున్న విషయాన్ని గ్రామస్తులు గమనిస్తారు. దాంతో ఊర్లో ఒక పెద్ద చర్చే మొదలవుతుంది. శాంతమ్మ వాళ్ళు చెట్టు మీద ఇల్లు కడుతున్నారంట. అయినా ఇదెలా సాధ్యం? శాంతమ్మగారు అమ్మాయిలు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. చిన్నతనంలోనే బాధలు చూశారు. కానీ వాళ్ళు మంచి పట్టుదలున్నోళ్లే.
నిజమే, హరితకేమో ప్రకృతి అంటే ప్రేమ. ఇప్పుడు ఆ ప్రేమే వాళ్ళకు ఊపిరిపోతుంది.
కొన్ని రోజుల కృషితో చెట్టు మీద ఒక చిన్న ఇల్లు తయారవుతుంది. అది పూర్తిగా కట్టెలతో తాటాకులతో కప్పి వానను అడ్డుకునేలా తయారు చేయబడింది.
అమ్మా చూడు, మన చెట్టిల్లు రెడీ అయిపోయింది. ఎంత బాగుందమ్మా, మంచి ఆలోచన హరిత. నువ్వు రోజు ఎంత చెప్పినా మేమేనలే, కానీ ఇప్పుడు నీ ఆలోచన మనకి నివాసమయ్యింది.
అవును చెల్లి, నేను కూడా నిన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అర్థమైంది నువ్వప్పుడు ఎందుకు చెట్టిల్లు కట్టుకుందామన్నావో. చెల్లి, నీకలా నిజమైంది. ఇప్పుడు ఈ వానలకి భయపడక్కర్లేదు. అవునక్క, ఇదంతా మీరు నన్ను సపోర్ట్ చేయడం వల్లే అయింది.
అలా చెట్టు ఇంటి మీద ఇల్లు కట్టటం చూసిన గ్రామస్తులకి ఆశ్చర్యం కలిగింది. కాని ఆ ఇంటి పట్ల, కష్టపడి చెట్టు ఇల్లు కట్టిన హరిత Chandrika పట్ల గౌరవం కూడా కలిగింది. చిన్నారులు ఆ ఇంటిని చూసేందుకు అక్కడికి వస్తూ ఉంటారు. అందులో ఒక చిన్న పిల్లాడు వాళ్ళ అమ్మ సురేఖతో
అమ్మా, హరిత అక్క వాళ్ళ చెట్టిల్లు ఎంత బాగుందో, మనకు కూడా అలాంటి ఇల్లు కావాలి
అని చరణ్ అంటాడు.
అమ్మా, మన ఇంటి చుట్టూ చిన్న తోట ఏర్పాటు చేద్దాం, మళ్ళీ మొక్కలు పెరుగుతాయి. అవునమ్మా, ఇది నిజంగా మనకు కొత్త జీవితమే. మన చెట్టిల్లు మనకి ఆశల ఇల్లయింది.
చెట్టు ఇల్లు కేవలం నివాసంగా మాత్రమే కాకుండా ప్రకృతిని ప్రేమించే పిల్లలకు ఒక విద్యాస్థానమయ్యింది. హరిత తన ఇంటి పైభాగంలో చిన్న పాఠశాల తరహాలో నేచర్ క్లాస్ ప్రారంభించింది
పిల్లలు, చెట్టు మన ప్రాణవాయువు. ప్రతి ఒక్కరూ కనీసం ఒక మొక్క నాటి సంరక్షించాలి. అక్క, మేం కూడా మొక్కలు నాటుతాము
అని పిల్లలందరూ అంటారు. గ్రామంలోని ఉపాధ్యాయులు, పెద్దలు కూడా హరిత ఆశయానికి సపోర్ట్ చేశారు. Chandrika గ్రీన్ కిచెన్ అనే ఆలోచనతో తోటలో పండిన కూరగాయలతో ఆరోగ్యకరమైన వంటలు చేయటం మొదలుపెట్టింది. ఇక శాంతమ్మ కూతుళ్ళిద్దరూ ఇలా ప్రయోజకులు కావటంతో తన మనసులో ఇలా అనుకుంటుంది
నా పిల్లలు ఎదుగుతున్నారు, కష్టాల మధ్యలో కూడా సంతోషంగా ఉన్నారు
అని అనుకుంటుంది శాంతమ్మ. కొన్ని నెలలు గడుస్తాయి. ఆ తర్వాత చెట్టు ఇల్లు హరిత ప్రారంభించిన ప్రకృతి విద్యాస్థానం గ్రామానికి గర్వకారణంగా మారింది. జిల్లా అధికారులు ఆ ఇంటిని సందర్శించి ఎంతో ఆశ్చర్యపోయారు. ఇది నిజంగా ఒక మంచి ఉదాహరణ. ప్రకృతితో సహజీవనం అంటే ఇదే. ఈ ప్రాజెక్టు పాఠశాలల్లో చేర్పించాలి అని అనగానే అందుకు బదులుగా హరిత ఇలా అంటుంది.
ఇది నా తల్లి, మా అక్క సహకారంతోనే సాధ్యమైంది. ప్రతి పేదింటి పిల్ల కూడా కలలు కనాలి. ప్రకృతి మనకి ఇల్లు మాత్రమే కాదు, మన హృదయము కావాలి.
అలా అనగానే అక్కడున్న కొంతమంది చప్పట్లు కొట్టారు. అందరూ హరితని మెచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు Chandrika తన చెల్లెలు హరితతో ఇలా అంటుంది
మనకిప్పుడు వానంటే భయం లేదు, ఎందుకంటే మనకి చెట్టిల్లుంది కదా.
అని సంతోషంగా అంటుంది. అప్పుడు హరిత కూడా ఎంతగానో ఆనందిస్తుంది. శాంతమ్మ కుటుంబం వేసిన ఒక చిన్న అడుగు ఊరికి మార్గదర్శకంగా మారింది. ఒక చెట్టు మీద కట్టిన ఇల్లు ఒక కుటుంబానికి మాత్రమే కాదు, ఒక సమాజానికి ఆశగా నిలిచింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అరవింద్కి కొంచెం దూరంలో ఉన్న అంజలి గట్టిగా అరుస్తూ ఉంటుంది.
అరవింద్, లే అరవింద్, సేవ్ మీ. నేనొక ముఖ్యమైన విషయం చెప్పాలి. అరవింద్, కళ్ళు మూయొద్దు. లే అరవింద్, నేను ఇక్కడికొచ్చింది Chandrika గురించి చెప్పడానికి.
అరవింద్ కళ్ళు పూర్తిగా మూసుకున్నాడు. మేజర్ బాధతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. హరితకేమో కంగారుగా ఉంది.
మేజర్ గారు, మా బావ అరవింద్ పరిస్థితి ఎలా ఉందండి?
మేజర్ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, సారీ హరిత, అరవింద్కి బుల్లెట్స్ తగలటం వల్ల అని పూర్తిగా చెప్పలేకపోయాడు. హరిత విషయాన్ని, అరవింద్ పరిస్థితిని అర్థం చేసుకుని బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
నన్ను మన్నించాక, అరవింద్ బావేమో ఇక్కడ, నువ్వేమో అక్కడ.
హరిత నోటి వెంట మాట రాలేదు. అరవింద్ చనిపోయాడని అందరూ అనుకుంటున్నారు. కాని కళ్ళు మూసుకున్న అరవింద్కి అంజలి అరుపులు స్పష్టంగా వినబడుతున్నాయి. అంజలి మరింత గట్టిగా అరుస్తూ,
అరవింద్, కళ్ళు తెరువు. అక్కడ Chandrika చావు బతుకుల మధ్య ఉంది. తను చనిపోయే చివరి నిమిషంలో నిన్ను చూడాలని ఆరాటపడుతుంది అరవింద్. లే అరవింద్, నిన్ను తీసుకొస్తానని Chandrika కి మాటిచ్చాను. నీకేం కాదరవింద్, Chandrika ని తలుచుకో
అంటూ ఉంటుంది. అంతే, ఒక్కసారిగా అరవింద్ కళ్ళు తెరిచాడు. హరిత టెలిస్కోప్తో చూస్తూ ఉంటుంది. అరవింద్ కళ్ళు తెరిచిన దృశ్యం కనిపించింది. హరిత సంతోషపడుతుంది.
మేజర్ సార్, మేజర్ గారు, మా బావ కళ్ళు తెరిచాడు, కావాలంటే చూడండి. ప్లీజ్ మేజర్ గారు, నన్ను మా బావ దగ్గరికి పంపించండి. లేదంటే నేను చెప్పే ముఖ్యమైన వార్తని అందేలా చూడండి.
టెలిస్కోప్తో మేజర్ చూశాడు. అరవింద్ కళ్ళు తెరిచి తన చుట్టూ చూస్తూ ఉంటాడు. మేజర్ ఆనందపడ్డాడు. నేననుకున్నట్టే అరవింద్ చేస్తున్నాడు.
అంటే మా బావ చేస్తుంది యాక్టింగా సార్?
లేదు లేదు హరిత, అరవింద్కి బుల్లెట్స్ తగిలిన మాట నిజం. చావు బ్రతుకుల మధ్య ఉన్నది వాస్తవం. ఇక్కడ అరవింద్ ఒక సైనికుడు. అతనికి బాగా తెలుసు, గాయాలతో అలిసిన శరీరంలోని జ్ఞానేంద్రియాలకు ఏమాత్రం అవకాశమిచ్చినా అవి పనిచేయటం మానేసి చావుని మనకు శాశ్వతం చెయ్యాలని చూస్తుంటాయని, అప్పుడే వాటికి పూర్తిగా రెస్ట్ దొరుకుతుందని. హరిత వింటూ ఉంటుంది. ఇక తన శరీరానికి రెస్ట్ ఇస్తున్నట్టు పూర్తిగా కంట్రోల్లోకి వెళ్ళాడు. క్షణంలో అన్నింటినీ తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. అందుకే నెమ్మదిగా కనురెప్పలు మూసినట్టే మూసి తెరిచాడు. చేతులను కాళ్లను కదలకుండా ఉంచలేదు. మెదడు పని తగ్గించలేదు. అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచన చేస్తున్నాడు అరవింద్. హరిత సంతోషపడింది. అరవింద్ అరుస్తున్న అంజలిని చూస్తూ చేతిని అతి కష్టం మీద పైకి లేపి వాకీటాకీని చూపిస్తున్నాడు. అంజలి అరవటం మానేసి అరవింద్ చేతివైపు చూస్తుంది.
అరవింద్ చేతి సేగతో ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు. అదేమిటి?
అని అంజలి అరవింద్ చేతిని క్షుణ్ణంగా పరిశీలనగా చూస్తుంది.
వాకీటాకీ అని అతి కష్టం మీద అరవింద్ వాకీటాకీని చూపిస్తాడు. అరవింద్ అంటున్న మాట అంజలికి వినపట్టం లేదు. కాని చేతి సైగని అంజలి అర్థం చేసుకుంది. ఆలస్యం చేయకుండా అంజలి పరుగున వాకీటాకీ దగ్గరికి వెళ్తూ ఉండగా వేగంగా దూసుకొస్తున్న బుల్లెట్స్ అంజలికి తగలకుండా రెప్పపాటు కాలంలో తప్పిపోయి మంచుకొండల్లో కలిసిపోయాయి. అంజలి పరిగెత్తుకుంటూ వచ్చి వాకీటాకీ తీసుకుంది.
ఈ వాకీ టాకీ ద్వారా ఇక్కడి పరిస్థితి మేజర్కి చెప్పాలి
అని అనుకుంటూ సంతోషపడుతూ ఉండగా మరో 2 బుల్లెట్స్ తన వైపు దూసుకురావటం అరవింద్ చూశాడు. అరవింద్ గట్టిగా అంజలి అని అరుస్తాడు. అంజలి అదిరిపడి అరవింద్ వైపు చూస్తుంది. అప్పుడు తన వైపు దూసుకొస్తున్న 2 బుల్లెట్స్ కనిపిస్తాయి. అంజలి చలాకీగా మంచు మీద పడుకుంది. బుల్లెట్స్ అలా దూరం వెళ్లి మంచులో కలిసిపోతాయి. అరవింద్ అంజలిని చూస్తూనే ఉన్నాడు. అంజలి వాకీటాకీ తీసుకుని నిలబడింది. టెలిస్కోప్లో చూస్తున్న మేజర్ రవికాంత్ వాయిస్ వాకీటాకీలో అంజలికి వినబడుతుంది. Aravind, Aravind, major here, over.
Hello sir, this is Anjali, over.
అమ్మా అంజలి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. అరవింద్ పడిన చోటుకు 100 అడుగుల దూరంలో మంచుతో కప్పబడిన ఒక గుహ ఉంది. అక్కడికి అరవింద్ని తీసుకువెళ్ళు. ఓవర్.
ఇప్పుడే తీసుకెళ్తాను సార్, ఓవర్.
చుట్టూ గమనిస్తూ ఉండు అంజలి. ఏ క్షణంలో ఎక్కడి నుంచైనా బుల్లెట్స్ వస్తాయో చెప్పటం కష్టం. ఓవర్.
అలాగే సార్, ఓవర్. నేను అరవింద్ గారిని మీరు చెప్పినట్టుగా మంచు గుహకి తీసుకెళ్తాను, ఓవర్.
అంజలి అతి కష్టం మీద లేచి నడవలేని అరవింద్ దగ్గరికొచ్చింది.
అరవింద్, మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి.
ఎక్కడికి అంజలి?
మేజర్ గారు ఇక్కడి నుండి 100 అడుగుల దూరంలో మంచు గుహ ఉందని చెప్పాడు. నిన్ను అక్కడికి తీసుకెళ్ళమని చెప్పాడు అరవింద్.
నేనెక్కడికి రాలేనంజలి. నువ్వు Chandrika పంపిస్తే వచ్చానని చెప్పావు కదా.
లేదు అరవింద్, నేనలా చెప్పలేదు.
లేదు లేదంజలి, Chandrika పంపిస్తేనే నువ్వు వచ్చావని నాకు చెప్పావు. అందుకే చనిపోవటానికి నా మనసు శరీరం సిద్ధపడినప్పుడు Chandrika పేరు నా చెవులకి వినపడింది. అంతే, Chandrika అందంగా నవ్వుతున్న రూపం నా కళ్ళ ముందు ఒక్కసారిగా కదలాడింది. అంతే, నా ఊపిరి నాకొచ్చింది. నా గుండె కొట్టుకోవటం నాకు తెలిసింది. నేను Chandrika కోసమే లేచాను అని చెబుతూ ఉండగా నాలుగు దిక్కుల నుంచి ఒక్కసారిగా 8 బుల్లెట్స్ వాళ్ళ వైపు దూసుకొస్తూ ఉంటాయి. టెలిస్కోప్తో మేజర్ చూసి వాకీటాకీలో Anjali, Anjali, major here, over. Anjali walkie talkie నుంచి వస్తున్న మాట విని,
చెప్పండి సార్, ఓవర్.
అంజలి, నాలుగు దిక్కుల నుంచి ఎయిర్ బుల్లెట్స్ మీ వైపు అతివేగంగా దూసుకొస్తున్నాయి. అక్కడి నుంచి తొందరగా మంచు గుహకి వెళ్ళండి. తొందరగా అక్కడి నుంచి కదలండి. బుల్లెట్స్ వచ్చేస్తున్నాయి. ఓవర్.
ఇప్పుడు వెళ్ళిపోతాం సార్, ఓవర్.
బుల్లెట్స్ వాళ్ళ వైపు దూసుకొస్తూ ఉంటాయి.
హాస్పిటల్ బెడ్ మీద పడుకున్న Chandrika ఉన్నట్టుండి రక్తపు వాంతులు చేసుకుంది. అది చూసి కావ్య కన్నీళ్లు పెట్టుకుంది.
వద్దు కావ్య, నా కోసం కన్నీళ్లు కార్చొద్దు. నా కోసం కన్నీళ్లు కార్చే హక్కు, ప్రేమ, స్వార్థం అన్నీ మా బావ అరవింద్కే సొంతం. సరే Chandrika, ఇక నుంచి కన్నీళ్లు పెట్టను. ఇప్పుడే కాదు కావ్య, రేపు నేను చనిపోయిన తర్వాత కూడా కన్నీళ్లు పెట్టొద్దు. ఎవరూ నా కోసం ఏడవద్దు. ఆత్మలా మారి నేను పైనుంచి నా బావ ఏడ్చి ఏడుపును మాత్రమే చూడాలి. అప్పుడు నా ఆత్మలో సంతృప్తి చెంది స్వర్గానికి వెళుతుంది. సరే Chandrika, నువ్వు ఎక్కువగా మాట్లాడడం అంత మంచిది కాదు, పడుకో. పిచ్చి కావ్య, 6 అడుగుల గొయ్యలో శాశ్వతంగా పడుకోవడానికి రెడీ అవుతుంటే నువ్వు ఇక్కడ ఈ హాస్పిటల్ బెడ్ మీద పడుకోమని చెప్తున్నావు. మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా చెప్పు? అలా మాట్లాడుకు Chandrika. మాట్లాడంలే కాని అంజలి, హరిత వెళ్ళిన పనేమైంది? బావని నా దగ్గరికి ఎప్పుడు తీసుకొస్తున్నారంట? అంజలి అరవింద్ దగ్గరికి వెళ్ళింది. హరిత మేజర్ దగ్గరుంది. అరవింద్ యుద్ధం నుంచి రాగానే ఇద్దరు తనని తీసుకుని నీ దగ్గరకు వస్తారు. బావా, ఒక్కసారి రావా?
అంటూ సిగ్గుతో తనని చూస్తున్న అరవింద్ని గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకుంది. అంజలి, అరవింద్ మంచు గుహలో ఉన్నారు. బుల్లెట్స్ తగిలి అరవింద్ బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పంజలి, నా Chandrika ఎలా ఉంది?
అరవింద్, నేను చెప్పేది అర్థం చేసుకో. Chandrika ఎక్కువ రోజులు బ్రతకదు. ఏ క్షణంలోనైనా సరే తను చనిపోయే అవకాశం ఉంది.
ఆ మాట విని అరవింద్ షాక్ అవుతాడు. కళ్ళ నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. అతనికి చాలా బాధగా ఉంది. తనకు బుల్లెట్స్ తగిలినా రాని బాధ ఇప్పుడు Chandrika ఎక్కువ రోజులు బ్రతకదు అని తెలిసేసరికి తట్టుకోలేకపోతున్నాడు. లోలోపలే ఏడుస్తున్నాడు.
నేనొచ్చింది నిన్నిక్కడి నుండి తీసుకెళ్లడానికి.
మరింకా ఆలస్యం ఎందుకు అంజలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా. నా Chandrikani నేను ప్రాణంతో ఉన్నప్పుడు చూడాలి. నన్ను చూసి సంతోషపడే ఆ ముఖాన్ని, ఆ కళ్ళని నా మదిలో దాచుకోవాలి. పదంజలి
పోదాం అరవింద్, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గనివ్వు. ఆవేశంగా ఇప్పుడు మనం వెళితే Chandrikani చేరుకోలేం. ఇప్పటికే నీకు బుల్లెట్స్ ఉన్నాయి, రిస్క్ వద్దు, నేను తీసుకెళ్తాను కదా
అని చెప్పి అంజలి నెమ్మదిగా ఆ మంచు గుహ నుంచి బయటకొచ్చి చూసింది. యుద్ధం జరుగుతూనే ఉంది. బాంబులు పేలిన సౌండ్స్ వినపడుతూనే ఉన్నాయి. భయపడి అంజలి లోపలికొచ్చింది. అరవింద్ పడుకుంటాడు. అలా ఒక 3 రోజులు గడిచాయి. Chandrika హాస్పిటల్ బెడ్ మీద చనిపోయింది. కావ్య మౌనంగా ఏడుస్తూ ఉంటుంది. ఇంటికి తీసుకువెళ్ళండి బాధతో డాక్టర్ చెప్పి వెళ్ళిపోయాడు.
మేజర్ దగ్గర హరిత దిగులుగా ఉంది. భయంకరమైన యుద్ధం జరుగుతూనే ఉంది. మంచు గుహలో అరవింద్ చనిపోయాడు. అంజలి ఏడుస్తుంది. మరో 2 రోజుల తర్వాత చనిపోయిన Chandrika ని అరవింద్ని ఒకే కాష్టం మీద పెట్టారు. చెల్లెలు హరిత మండుతున్న కర్రని పట్టుకుని
ఎలాగైనా అక్కని బావని కలపాలి అనుకున్నాను, కానీ ఇలా కలిపి ఇద్దరినీ ఒకేసారి పైకి పంపిస్తానని అనుకోలేదు. అక్క, బావా, నన్ను మన్నించండి.
అంటూ ఏడుస్తూ హరిత చితికి నిప్పు పెట్టింది. అంజలి, కావ్య ఏడుస్తున్న హరితని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అరవింద్ Chandrika ల ఆత్మలు గాలిలో మేఘాలను దాటుకుని సంతోషంగా స్వర్గం వైపు వెళ్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.